మీరు చూస్తున్నారు మన viral news. నాగర్ కర్నూల్ జిల్లాలో సంచలనం సృష్టించిన ఘటన. రేవంత్ రెడ్డి పక్క ఊరైన వంగూరు మండలం పోల్కంపల్లి గ్రామంలో తీవ్ర రాజకీయ ఉద్రిక్తత చోటు చేసుకుంది. గ్రామంలో తాగునీటి సమస్యను పరిష్కరించేందుకు బీఆర్ఎస్ సర్పంచ్ నారమ్మ రెండు బోర్లను వేయించి మోటార్లను అమర్చారు.
సర్పంచ్ గ్రామాభివృద్ధి చేస్తుంటే చూసి తట్టుకోలేక, జీర్ణించుకోలేక ఇవన్నీ చెడు పనులన్నీ, ఈ చెడు పనులకు పాల్పడుతున్నారు సార్. ఇది
అవును, ఇప్పుడు గాళ్ళు గీళ్ళు ఉంటేనేమో ఏమన్నా ఫేస్ టు ఫేస్ అయింది.
మనకు పత్తిలు పోతాయి కదా కళ్యాణ్ సార్.
అయినా ఇప్పుడు మనం వైరు దాని టైట్ గుంజి కడితే దానికి ఇది ఆ పేస్ట్ పేస్ట్ కానికే కూడా అవకాశం ఉండదు కదా.
మెకానిక్ 20 ఏళ్ళకి వెళ్ళి చేస్తున్నాం.
అవునా, లూజు లూజు ఉంటే.
ఎస్టీ బెల్ట్ అయితేనే అట్లా అవుతుంది కానీ ఎల్టీ లైన్ ఇట్లా కాదు ఎప్పుడు.
ఏమైంది సార్ అంటే, నిన్న మేము మోటార్లు దింపిన ఊళ్ళో కొత్త మోటార్లు. ఆ మోటార్లు దింపడం వల్ల ఊళ్ళో సమస్యలు. మోటార్లు దింపినాం సార్ నిన్న, కొత్త మోటార్లు దింపిన ఒకటో వాడు, రెండో వాళ్ళ. ఇది నాలుగో వాడు, మూడో వాడు, ఐదో వాడు, ఆరో వాడు. ఇది 60% మా ఊళ్ళో మోటార్ ఇది. ఈ నీళ్ళు మొత్తం ఊళ్ళోకి వస్తాయి మంచిగా. ఈ రెండు మోటార్లు ఊళ్ళో దింపిన నిన్న. దింపి ఏం చేసిన అంటే, సోషల్ మీడియాలో గ్రూప్లో మా పోల్కంపల్లి గ్రామంలో పెట్టినాము. అంటే మంచిగా చేస్తున్నాము, అందరు రాండి అని పెట్టినాము. అది వర్క్ చేసింది గ్రూప్లో పెట్టినాము. ఇది ఖరాబ్ చేస్తే అనే ఉద్దేశంతో, అంటే ఇది చేస్తే కదా కొత్త సర్పంచ్ వచ్చిండు కదా, ఊళ్ళో జనాలు తిట్టుకోవాలి, ఆ ఉద్దేశపరంగా వాస్తవంగా అయితే ఇట్లా కాలిపోతుంది అనుకుని లైన్ మ్యాన్ కళ్యాణ్ గారు కూడా వచ్చారు. ఎలక్ట్రీషియన్ 25 ఏళ్ళ నుంచి మా ఊళ్ళో ఏమైనా ఎలక్ట్రీషియన్ చేస్తుండు. ఆయన వాటర్ మ్యాన్ పర్వతాలు కూడా ఉన్నాడు. ఆయన కూడా ఇప్పటి వరకు ఎక్కడ ఎక్కడ రైతులల్లా ఇంకో ఈడ పక్కన రైతు ఉన్నాడు గోపాలు, రైతు వీరయ్య ఉన్నాడు, రైతు అశోక్ ఉన్నాడు. ఈ రైతులు ఎక్కడ కూడా ఇన్ని 30 ఏళ్ళ చరిత్ర, 40 ఏళ్ళ చరిత్ర ఇట్లా మోటార్లు ఎక్కడ కాలిపోవు అసలు. ఇంత షార్ట్ సర్క్యూట్ అయితే ఫీజులు పోతాయి, లోపల చాటర్ పోతుంది తప్ప వేరే కాలిపోవు కింద. మరి ఇంకోటి ఈడ నిదర్శనం ఏంటంటే, పెట్రోల్ పోసి పచ్చిగడ్డి ఈడ మొత్తం పెట్రోల్ పోసి, ఇక్కడ వచ్చి ఇక్కడ ఫోటోలు తీయండి సార్, వీడియో తీయండి. ఇక్కడ మొత్తం పెట్రోల్ పోసి దీన్ని ఎండబెట్టేసి
కేబుల్ కూడా, కేబుల్ ఆడేంత కూడా
బురద ఉంది. చూడండి సార్, ఇక్కడ చూడండి, వీడియో చూడండి.
ఆయన ఈ పచ్చి దాంట్లో షార్ట్ వస్తున్నాయంట పొద్దుగాల ఇక్కడ వచ్చిండు కానీ.
ఆటర్ల సర్క్యూట్ అయితే పత్తిలు కాలిపోతాయి.
చచ్చిపోతున్నాడు పొద్దుగాల. ఈ అంత పచ్చిగా ఉంది కదా.
ఇది కావాలని కుట్రపూరితంగా చేసింది సార్ ఇది వాస్తవంగా.
ఆ వైర్లు ఉన్నాయి. ఆయన ఇక్కడ నుంచి ఇట్లా వచ్చి.